చూద్దాం. ఏది కోరుకుంటే అది జరిగిపోయే దేవుడు లాంటి హీరో పాత్రను డిజైన్ చేసిన త్రివిక్రమ్ శ్రీనివాస్ దాన్ని సగటు మార్క్స్ ప్రేక్షకులకు అర్థమయ్యేలా చూపించలేకపోయారు. ఎక్కడో ఎడారి లాంటి ప్రాంతం పాలి అనే గ్రామంలో జనాలు అంతు చిక్కని వ్యాధితో చనిపోతూ ఉంటారు. వాళ్లను కాపాడేందుకు అల్లూరి సీతారామరాజు అలియాస్ మహేష్ బాబు అక్కడికి వచ్చేలా పరిస్థితులు ప్రేరేపిస్తాయి. కానీ అది కన్విన్సింగ్ గా చూపించకపోవడంతో ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారు. అసలు అతనికి అంత శక్తులు ఎలా వచ్చాయి అనే సహేతుకమైన కారణాన్ని ఎస్టాబ్లిష్ చేయకపోవటం కనెక్టివిటీని తగ్గించింది. ఫస్ట్ హాఫ్ మొత్తం ఎడారిలో మహేష్, సునీల్, అలీ, అనుష్కల మధ్య కామెడీతో త్రివిక్రమ్ చాలా టైం వేస్ట్ చేశారు. మహేష్ అనుష్కల పరిచయం, వాళ్ళ మధ్య జరిగే తతంగం రొటీన్ గా ఉంటుంది. ఒక మామూలు టాక్సీ డ్రైవర్ రాజస్థాన్కి మంచి పని కోసం వెళ్ళి తిరిగి వచ్చే క్రమాన్ని ఎంగేజింగ్ గా చూపాలి. కానీ గంట దాకా స్క్రీన్ ప్లే అతి మామూలుగా సాగటం ఫ్యాన్స్ కు నచ్చలేదు. షఫీ వచ్చి రామరాజుని పాలి గ్రామానికి తీసుకెళ్లాక జరిగే డ్రామా కూడా మహేష్ టైమింగ్ వల్ల నిలబడింది. కానీ అక్కడ బోలెడు బలహీనతలున్నాయి. స్టార్ సినిమాల్లో హీరో విలన్ కాన్ఫ్లిక్ట్స్ కి ఎక్కువ సమయం తీసుకోకూడదు.